Balochistan ఇండియాకి జాయిన్ అవుతుందా? డెమోక్రసీ పీక్లో ఉందా? మరి ఇండియా స్ట్రాటజీ ఏంటి? పూర్తి వివరాలు. ఈ టాపిక్ గురించి ఇటీవల చాలా డిస్కషన్ జరుగుతున్నాయి. ముఖ్యంగా రెండు వేల ఇరవై ఆరులో బలూచిస్తాన్లో జరుగుతున్న తీవ్రమైన ఘర్షణలు Baloch Freedom Movement వల్ల. కానీ రియాలిటీలో ఏముందో చూద్దాం. Balochistan ఇండియాకి జాయిన్ అవుతుందా? బలూచ్ యాక్టివిస్ట్ మీర్యార్ బలోచ్ ఇటీవల రెండు వేల ఇరవై ఆరు ఫిబ్రవరి ఇంటర్వ్యూలో చెప్పాడు, వెయ్యి తొమ్మిది వందల నలభై ఎనిమిదిలో పాకిస్తాన్ Balochistan ఫోర్స్గా జాయిన్ చేయకపోతే అది ఇండియాకి జాయిన్ అయ్యేది లేదా ఇండిపెండెంట్ అయ్యేది. అతను ఇండియా నుంచి డిప్లొమాటిక్, పాలిటికల్ సపోర్ట్ కోరాడు. కానీ ఇది జాయిన్ అవుతుందని కాదు, సపోర్ట్ సపోర్ట్ కోసం అపీల్ మాత్రమే. Balochistan ఇండిపెండెంట్ అయితే ఇండియాకి జాయిన్ అవ్వాలని కొందరు బలూచ్ నేషనలిస్టులు చెప్తున్నారు. కానీ అది హైపోథెటికల్, ఊహాగానం మాత్రమే. రియల్గా జరిగే అవకాశం చాలా తక్కువ. Balochistan సిచ్యువేషన్ ఇప్పుడు ఏంటి? లేటెస్ట్ ఇండిపెండెన్స్ మూవ్మెంట్ పీక్లో ఉంది. Balochistan Liberation Army B L A Operation Herof రెండు పాయింట్ సున్నా లేదా బ్లాక్ స్టార్మ్ పేరుతో జనవరి ముప్పై ఒకటి రెండు వేల ఇరవై ఆరు నుంచి పెద్ద ఎత్తున కోఆర్డినేటెడ్ అటాక్స్ చేసింది. క్వెట్టా, గ్వాదర్, మస్తుంగ్ వంటి పన్నెండు ప్లస్ ప్లేస్లో Pak security forces, police, civilian targets పై అటాక్స్. పాకిస్తాన్ ఆర్మీ కౌంటర్ అటాక్లో రెండు వందల ప్లస్ మిలిటెంట్స్ చంపామని చెప్పింది. బలూచ్ సైడ్ నుంచి వంద యాభై ప్లస్ పాక్ సెక్యూరిటీ మరణాలు క్లెయిమ్ చేస్తున్నారు. సివిలియన్స్ మరణాలు కూడా ఉన్నాయి. పాకిస్తాన్ డిఫెన్స్ మినిస్టర్ ఖవాజా ఆసిఫ్ అంగీకరించాడు, బలూచ్ రెబెల్స్ ఆర్మీ కంటే బెటర్ ఎక్విప్డ్, ఆర్మీ ఫిజికల్గా హ్యాండిక్యాప్, Balochistan పాక్ కంట్రోల్ నుంచి తప్పుకుంటోందని హింట్స్ ఇచ్చాడు. మహిళలు కూడా ఫైటర్స్గా జాయిన్ అవుతున్నారు. ఇది మూవ్మెంట్ను సోషల్ రివోల్ట్గా మారుస్తుంది. Democracy on peak. బలూచిస్తాన్లో డెమోక్రసీ అంటే పాకిస్తాన్ లోపల ఎలక్షన్స్, రిప్రజెంటేషన్ గురించి చెప్పాలంటే అది పీక్ కాదు, క్రైసిస్లో ఉంది. బలూచ్ పీపుల్ ఎకనామిక్ ఎక్స్ప్లైటేషన్, వనరులు తీసుకుని డెవలప్మెంట్ లేదు, enforced disappearances, human rights violations వల్ల డెమోక్రసీపై నమ్మకం పోయింది. పీస్ఫుల్ ప్రొటెస్ట్స్, మహరంగ్ బలోచ్ వంటి వాళ్ళు రిప్రెస్ అవుతున్నాయి. దీంతో చాలా మంది వైలెన్స్ వైపు మొగ్గు చూపిస్తున్నారు. ఇటీవలి అటాక్స్ తర్వాత పాకిస్తాన్ ఇంకా సప్రెస్ చేస్తుంది. డెమోక్రసీ కాదు, మిలిటరీ కంట్రోల్ పెరుగుతోంది. ఇండియా స్ట్రాటజీ ఏంటి? ఇండియా అఫీషియల్ స్టాండ్: Balochistan అటాక్స్ కు ఇండియా సపోర్ట్ ఇస్తోందని పాకిస్తాన్ ఆరోపిస్తోంది. ఇండియా దాన్ని బేస్లెస్ అని రిజెక్ట్ చేసింది. ఇండియా ఎంఈఏ పాకిస్తాన్ తన ఇంటర్నల్ ఫెయిల్యూర్స్ నుంచి దృష్టి మళ్లించడానికి ఇలా చేస్తుంది. ఇండియా బలూచ్ మూవ్మెంట్ కు ఓపెన్ సపోర్ట్ ఇవ్వడం లేదు. డిప్లొమాటిక్ సపోర్ట్ లేదా హెల్ప్ ఇవ్వాలని బలూచ్ లీడర్లు అడుగుతున్నారు. కానీ ఇండియా దాన్ని పబ్లిక్గా అంగీకరించడం లేదు. ఇండియా స్ట్రాటజీ: పాకిస్తాన్ను ఇంటర్నేషనల్గా ఐసోలేట్ చేయడం, హ్యూమన్ రైట్స్ ఇష్యూస్ రైజ్ చేయడం, డైరెక్ట్ మిలిటరీ ఇన్వాల్వ్మెంట్ లేదా Balochistan జాయిన్ చేయాలని ప్రోత్సహించడం లేదు. అది risky. Nuclear risk, regional war. వెయ్యి తొమ్మిది వందల నలభై ఏడు నుంచి నలభై ఎనిమిది వరకులో Balochistan కెలాత్ స్టేట్ ఇండియాకు జాయిన్ అవ్వాలని అప్రోచ్ చేసింది. కానీ నెహ్రూ రిజెక్ట్ చేశాడు.
అప్పుడు పాకిస్తాన్ ఫోర్స్గా టేక్ చేసుకుంది. Balochistan ఇండిపెండెంట్ అవ్వాలని ఫైట్ జోరుగా ఉంది. పాకిస్తాన్ కంట్రోల్ వీక్ అవుతుంది. కానీ ఇండియాకు జాయిన్ అవడం ఇప్పుడు రియలిస్టిక్ కాదు. డెమోక్రసీ అంటే పాకిస్తాన్ లోపల లేదు, బలూచ్ పీపుల్ రైట్స్ కోసం ఫైట్ చేస్తున్నారు. India strategy: diplomatic pressure, Pak blame గేమ్ను expose చేయడం. డైరెక్ట్ ఇంటర్వెన్షన్ లేదు. సిచ్యువేషన్ ఫాస్ట్గా మారొచ్చు. లేటెస్ట్ న్యూస్ చెక్ చేస్తూ ఉండండి. మీ అభిప్రాయం ఏంటి? కామెంట్ చేయండి.